హాయ్ అండి, ఈరోజు బీరకాయ చికెన్ వంట వండడం అయితే స్టార్ట్ చేసిన. రెండు స్పూన్ల ఆయిల్ ఆయిల్ వేసిన సరిపోద్ది. ఎల్లుల్లి వేసుకుందాం ఫస్ట్. ఫస్ట్ ఎల్లుల్లి వేసుకుంటే చికెను ఏదైనా చికెన్ అయినా మటన్ అయినా మంచి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే ఇది వేసుకోవాలి. కొద్దిగా వేగినాక మసాలాలు వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము. రెండు పచ్చిమిర్చి, పసుపు వేసుకుందాము. ఇదంతా కలుపుకుందాము. ఉల్లిపాయ వేగాలి. ఒక స్పూను అల్లము ఎల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుందాము, సరిపోద్ది. ఒక స్పూన్నర కలుపుకుందాము ఇదంతా.
ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఇవి కూడా వేగాలి. ఇప్పుడు ఒక చిన్న టమాటో వేసుకుందాము. ఇవన్నీ కలుపుకుందాము. ఇవన్నీ కొంచెం మెత్తబడాలి. ముక్కలన్నీ ఇట్లా వేగాలి, ఇట్లా మెత్తబడాలి. ఈ టమాటో, ఈ బీరకాయ ఇట్లా మెత్తగా కావాలి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ఇందులో చికెన్ వేసుకుందాము. శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్. చికెన్ ఎప్పుడైనా కొంచెము సాల్ట్ వేసి కడుక్కుంటే నీసు వాసన రాదు. ఇంకా పసుపు సాల్ట్ వేసి కడుక్కుంటేనైతే నీసు రాకుండా ఉంటుంది. నేను పసుపు వేయలేదు, ఒక సాల్ట్ వేసి కడిగిన. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు కారం వేసుకుందాము. ఇందులో ఈ చికెన్ అంతా ఇట్లా వేగినాక కారం వేసుకుందాము. రెండు చెంచాలు వేసిన. ఇది హాఫ్ కేజీ కంటే చికెన్ ఎక్కువ సరిపోద్ది.
ఇదంతా ఇట్లా కలుపుకొని ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాము. మీరు కారం వేసుకుంటే ఇంకా సగం చెంచాడైనా వేసుకోవచ్చు, మనం తిన్నట్టుగా వేసుకోవాలి. మాకైతే ఇది సరిపోద్ది. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చినాక ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక చెంచా చికెన్ మసాలా వేసుకుందాము. ఒక చెంచా ఇది ధనియాల పొడి, అన్ని మసాలాలు కలిపి పట్టిన ధనియాల పొడి. ఇది కలుపుకుందాము. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకుందాము. ఎందుకంటే ఈ వాటర్ పోస్తేనే అన్నీ మంచిగా కలిసి ఉడుకుతుంది కాబట్టి మంచిగా ఉంటుంది, లేకుంటే మంచిగా ఉండదు అట్టిగా ఫ్రై చేసుకుంటే. ఈ చికెను ఎంత ఎక్కువ ఉడికితే అంత బాగుంటుంది. మటన్ ముక్కల్లాగా ఉంటాయి. ఎక్కువసేపు చికెన్ ఈ వాటర్ పోసుకొని మనం కొద్దిసేపు ఉడికించుకున్నాం అనుకోండి, ఉడికిందంటే కొద్దిగా చాలాసేపు ఉడికితే ఈ పీసులు మటన్ పీసులు లాగా ఉంటాయి. అసలు ఇచ్చకపోతుందని మనం అనుకోవద్దు. చూడండి మీరు కూడా ఒకసారి, ఎంతసేపు ఉడికితే అంత మంచిది, మంచిగా గట్టిగా ఉంటాయి పీసులు. ఇప్పుడు ఇది కొద్దిసేపు ఉడకనిద్దాము. ఈ చికెన్ ఇట్లా ఉడికితే సరిపోద్దండి. ఈ సూపు ఇంకా ఇది చల్లగా అయిందంటే ఉండదు. ఈ సూపు కూడా కొంచెం సూపు ఉన్నప్పుడే దించుకుంటే ఇది చల్లగా అయిపోయినాక ఈ సూపు కూడా ఉండదు. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకుందాము.
కొద్దిసేపు కొత్తిమీర వేసినాక కూడా ఉడకాలి. ఇంకా కొద్దిసేపు ఉడికితే ఇంత సూపు కూడా ఉండదు. ఒక్క పీసు కూడా చెదిరిపోదండి ఈ వాటర్తో ఉడికించుకుంటే. చూడండి, అస్సలు చెదిరిపోదు, గట్టిగా మటన్ పీసులు లాగా ఉంటాయి. కొద్దిసేపు ఉడకనిద్దాము. అయిపోయిందండి చికెన్ వండడం. ఇట్లా ఆయిల్ అంతా పైకి వస్తే సరిపోద్ది. ఉడికినట్టే ఇది ఈ బీరకాయ చికెన్. ఈ చికెన్ కనుక మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి. చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చూడండి, చివరి దాకా చూడండి. ఈ చికెన్ అయితే ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. ఇట్లా ఎవరన్నా తినని పిల్లలు, కూరగాయలు తినని పిల్లలు ఉన్నా ఇట్లా వేసుకొని వండుకుంటే మంచిగా వాళ్ళు తిన్నట్టుంటుంది, ఈ టేస్ట్ కూడా ఉంటుందండి. ఇది చపాతి అయినా పూరి అయినా అన్నమైనా చాలా టేస్ట్గా ఉంటుందండి తింటే వేసుకొని. చూడడానికి బాగుంది కదా, తింటేనైతే కమ్మగా ఉంటుంది. నేను వండింది ఎట్లా వండినో చూడండి, వీడియో చూస్తేనే తెలుస్తుంది మీకు, చివరి దాకా చూసినప్పుడే తెలుస్తుంది ఎప్పుడు ఏమి వేసి వండినా ఎట్లా వండినా అన్నది, ఏది ఎప్పుడు వెయ్యాలి అన్నది. చూసిర్రు కదా. బాయ్ అండి, మరి ఉంటానండి, మళ్ళీ వంటతో కలుద్దాము.